ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తన మార్కు పాలనతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే తాజాగా తెలుగు సినీ నిర్మాతలు A P deputy C M Pawan Kalyan గారితో భేటీ అయిన విషయం తెలిసిందే. విజయవాడ క్యాంపు కార్యాలయంలో ఇందుకు సంబంధించిన సమావేశం జరిగింది. ఇక కొత్తగా ఎన్నికైన ప్రభుత్వానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి తెలుగు సినీ నిర్మాతలు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సమావేశంలో తెలుగు చిత్ర పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలు, రాష్ట్రంలో సినిమా రంగం అభివృద్ధికి ఉన్న అవకాశాలు, రాష్ట్రంలో సినీ రంగం విస్తరణకు ఉన్న అవకాశాలపై చర్చించినట్లు తెలుస్తోంది. ఇక ఈ భేటీలో సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఫిల్మ్ ఛాంబర్ అధ్యక్షుడు దిల్ రాజు, నిర్మాతలు Allu Aravind గారు తదితరులు హాజరైన విషయం మనకందరికీ తెలిసిందే. కాగా ఈ భేటీ అనంతరం నిర్మాత Allu Aravind గారు మీడియాతో మాట్లాడుతూ, ఈరోజు మా అందరికీ సంతోషకరమైన రోజు. కులాసాగా పవన్ కళ్యాణ్తో మాట్లాడుకున్నాం, చంద్రబాబు అపాయింట్మెంట్ కోరాం, అపాయింట్మెంట్ ఇస్తే ఇండస్ట్రీకి సంబంధించిన కొన్ని అంశాలు మాట్లాడని చెప్పాం. ముఖ్యమంత్రితో మాట్లాడి సమావేశం ఏర్పాటు చేస్తామని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారితో Allu Aravind గారు తాజాగా భేటీ అయ్యారట. ఇండస్ట్రీలో నెలకొన్న సమస్యలు, పవన్ కళ్యాణ్ గారితో చర్చించిన విషయాలు మరియు అల్లు అర్జున్ గురించి కూడా మెగాస్టార్ చిరంజీవి గారికి తెలియజేశారట Allu Aravind గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు ఇండస్ట్రీ.